హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు బనానా స్మూతీ తయారు చేసి చూపించబోతున్నాను. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా టేస్టీగా రెసిపీ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో కడిగి శుభ్రం చేసి గింజలు చేసుకుని పెట్టుకున్న ఖర్జూరాలని ఒక 5 వేసుకోవాలి. అలాగే 2 బాగా పండిన అరటిపళ్ళను కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. కాచి చల్లార్చిన పాలని హాఫ్ గ్లాస్ వరకు తీసుకుని ఈ బౌల్లో వేసిన ఖర్జూరాలు మునిగే వరకు వేసుకోండి. ఈ బౌల్ మీద మూత పెట్టుకుని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే ఖర్జూరాలు అనేవి బాగా మెత్తగా నానిపోయి ఇలా మనకు కనిపిస్తున్నాయి. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్ మూత ఓపెన్ చేసి మనం పక్కన పెట్టిన అరటిపళ్ళని తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలామంది పండిన అరటిపళ్ళని తినకుండా వేస్ట్ చేస్తారు కదండి, అలా వేస్ట్ చేసుకోకుండా ఇలా అరటిపళ్ళతో మనం స్మూతీ చేసుకోవచ్చు. దీంట్లో షుగర్ లాంటివి ఏమీ యాడ్ చేయమండి, హనీ కూడా యాడ్ చేయక్కర్లేదు. అరటిపండు తీపి అలాగే ఖర్జూరాలు కూడా తీయగా ఉంటాయి కాబట్టి ఆ స్వీట్నెస్ మనకి సరిపోతుంది. ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసేసి ముందుగా మనం హాఫ్ గ్లాస్ పాలు పోసాం కదండి, అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ పాలను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ మూత తీసి మనం రెడీ చేసి పెట్టిన బనానా స్మూతీని ఒక గ్లాస్లో వేసుకోవాలి. దీనిపై బాదం పప్పులు కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు. ఒక్కొక్కప్పుడు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయాల్సి వచ్చినప్పుడు ఇలా బనానా స్మూతీని చేసుకుని తాగొచ్చండి. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.